రైతులకు నూతన సాంకేతిక పద్ధతులపై అవగాహన అబ్దుల్లాపూర్ మెట్లో సదస్సు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో మండల కేంద్రంలోని రైతు వేదికలో మంగళవారం నాడు రైతులకు వ్యవసాయంపై అవగాహన సదస్సు నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారి పల్లవి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రంగారెడ్డి జిల్లా వ్యవసాయ అధికారి ఉషా శాస్త్రవేత్తలతో, అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరై రైతులతో మాట్లాడారు. రైతుల సమస్యలను విని తగిన సలహాలు, సూచనలు అందజేసిన ఉషా పంటల పెంపకంలో శాస్త్రీయ పద్ధతులు అనుసరించుకోవడం వల్ల మంచి దిగుబడులు సాధ్యమవుతాయని సూచించారు. ముఖ్యంగా ఆధునిక సాంకేతిక పద్ధతుల వినియోగం ద్వారా రైతులు సమయం, ఖర్చు తగ్గించుకోవచ్చునని తెలిపారు. డ్రోన్ వినియోగం ద్వారా పంటలపై ఎరువులు, మందులు సమానంగా పడి పంటల అభివృద్ధికి ఉపయోగపడుతుందని వివరించారు. అదేవిధంగా వాతావరణ మార్పులు, వర్షపాతం తగ్గడం వంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని రైతులు పంటలు ఎంపికలో జాగ్రత్తలు తీసుకోవాలని, అవసరమైతే ప్రత్యామ్నాయ పంటలు పెంచి లాభాలను కాపాడుకోవాలని ఆమె సూచించారు. ప్రభుత్వం రైతుల కోసం అందిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, సహకార వ్యవసాయ పద్ధతులు అనుసరించడం ద్వారా మరింత ప్రయోజనం పొందవచ్చని తెలిపారు. ఈ అవగాహన సదస్సులో AEO Raghupathi, junior assistant Venkatesh Mudiraj, పలు గ్రామాల నుండి వచ్చిన రైతులు పాల్గొన్నారు. రైతులు కూడా తమ సమస్యలను అధికారులకు వివరించి పరిష్కారాల కోసం సూచనలు పొందారు.
అగ్రికల్చర్ ఆఫీసర్ రంగారెడ్డి. నేను జూలైలో రావడం జరిగింది. అయితే మనకి ప్రతి మంగళవారం రైతు వేదికల్లో రైతు నేస్తం ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. దాంట్లో ఏంటంటే మనకి సీజనల్ వారీగా ఎలాంటి మనకి సూచనలు, సలహాలు రైతులకి అన్ని పంటల మీద ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రైతు నేస్తం కార్యక్రమం జరుగుతుంటుంది. ఈ రైతు నేస్తం కార్యక్రమానికి మనకి ఏంటంటే ఈ రైతు వేదికల్లో మనకి వీడియో కాన్ఫరెన్స్ యూనిట్లు మనకి ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. అయితే ఈరోజు మనకి మామిడిలో కత్తిరింపులు, అలాగే డ్రోన్ టెక్నాలజీ మీద కూడా మనకి తీసుకోవడం జరిగింది. అలాగే సూచనలు, సలహాలు, అలాగే ఫీడ్బ్యాక్ ఫార్మర్స్ ఎట్లా ఉంది, ఇంకా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా శాస్త్రవేత్తలతో ఈరోజు అన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే నేను రైతులకు సూచనలు ఇచ్చేది ఏంటంటే అబ్దుల్లాపూర్ మెట్లో కొంత మ్యాంగో ఏరియా లేకపోవచ్చు, కానీ డ్రోన్ టెక్నాలజీ మీద మాత్రం తప్పకుండా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ప్యాడీ ఏరియా ఉంటుంది. మరి మనకి రాబోయే టెక్నాలజీ అంతా కూడా డ్రోన్ టెక్నాలజీనే కాబట్టి మనము ఎరువులు ఏదైతే యూజ్ చేస్తామో, పెస్టిసైడ్ ఏదైతే యూజ్ చేస్తామో అవన్నీ కూడా మనకి ఎఫిషియెంట్గా పంటకి అందాలి అంటే కంపల్సరిగా మనం డ్రోన్ టెక్నాలజీని అలవాటు చేసుకోవాలి. అలాగే మనకి ఏంటంటే కొంత మనకి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఈ డ్రోన్ టెక్నాలజీ మీద ట్రైనింగ్ తీసుకొని మనకి యూనివర్సిటీ దగ్గర ఉంటుంది కాబట్టి ఉద్యోగాల కోసం చూడకుండా మరి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ట్రైనింగ్ తీసుకొని మనకి అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఎప్పటి నుంచో ఉంది, కానీ రైతు సోదరులందరూ కూడా పెద్దగా ఉపయోగించుకోవట్లేదు దాన్ని. మరి దాని మీద కూడా బాగా అవగాహన తెచ్చుకొని ఇట్లాంటి డ్రోన్ మీద ట్రైనింగ్ పొంది మరి వాళ్ళంతా కూడా కొంత స్కిల్ డెవలప్మెంట్ కింద కొంత వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని మరి వాళ్ళు కూడా ఒక ఇన్కమ్ జనరేషన్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఏంటంటే ప్రతి దాంట్లో కూడా రైతులకి ఏదైనా సలహాలు సూచనలు, ఇప్పుడు మనకి బాగా వర్షాలు వస్తున్నాయి, కాటన్ మీద రకరకాల తెగులు రావడానికి అవకాశం ఉంది, అలాగే ప్యాడీ ట్రాన్స్ప్లాంటేషన్స్ అవుతున్నాయి, దాని మీద కూడా ఇంకా మనకి ఏ ఏ చీడపీడలు ఆశిస్తున్నాయి, ఇట్లాంటివన్నీ కూడా మొక్కజొన్న ఉంది, అది కూడా మనకి ఆల్రెడీ క్రాప్ ఫార్మేషన్లో ఉంది. సో ఇట్లాంటి వాటన్నిటి మీద కూడా సలహాలు సూచనలు మనకి ఏ డౌట్లు వచ్చినా కూడా శాస్త్రవేత్తలను అడిగి తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి హైదరాబాద్కి దగ్గరలో ఉన్న జిల్లా ఇది, మనకి మంచి అవకాశం ఉంది అందరూ శాస్త్రవేత్తలతో తెలుసుకోవడానికి. ఈ రైతు నేస్తం ప్రోగ్రామ్ని కంపల్సరీగా ఉపయోగించుకోవాలి. కనీసం పెద్ద ఎత్తున రైతులు వచ్చి ఆ సలహాలు సూచనలు తీసుకుంటే వాళ్ళకు కూడా మంచి వ్యవసాయం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను. దాని మీద యూనివర్సిటీలో మనకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం ఏంటంటే వాళ్ళు ట్రైన్ అయిన తర్వాత, అంటే ట్రైన్ కాకుండానే కొనుక్కుంటే వేస్ట్. వాళ్ళకి ట్రైన్ అయిన తర్వాత ఎట్లా తీసుకోవాలి అంటే మనం ఎట్లా యూజ్ చేసుకోవాలి మన ఏరియాని బట్టి కూడా, అట్లాగే ఫార్మర్స్ని మోటివేట్ చేసుకోవటము, కొన్ని డిమాన్స్ట్రేషన్స్ ఇవ్వటము, ట్రైనింగ్ తీసుకున్నాక దాంట్లో లోటుపాట్లు తెలుసుకోవటము, కొంత వాళ్ళు రిపేరింగ్ అట్లా కూడా నేర్చుకుంటే ఏంటంటే ముందు ముందు వాళ్ళకి ఏదన్నా వచ్చినప్పుడు కూడా అవన్నీ కూడా రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక ఇన్కమ్ జనరేషన్ స్కీమ్ ఉంటుంది. చక్కగా రైతులకి కొంత ఆదాయం సంపాదించుకోవడానికి ఉంటుంది. ఒక వ్యవసాయం చేసుకోవడం కాకుండా ఎవరైతే రూరల్ యూత్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ డ్రోన్ టెక్నాలజీ మీద ట్రైనింగ్ తీసుకున్నట్టయితే మనకి లోన్ ఇచ్చే అవకాశం చాలా బ్యాంక్స్ ఇస్తున్నాయి. అట్లాగే టెక్నాలజీ మారుతుంది కాబట్టి బ్యాంక్స్ కూడా చాలా ముందుకు వస్తున్నాయి. అట్లాగే మనకి అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కూడా చాలా ఏళ్ల నుంచి ఉంది, కానీ దాన్ని సరైన వినియోగించుకోవట్లేదు. సో అందుకే ఏంటంటే మేము రైతు నేస్తం ప్రోగ్రామ్కి ప్రతి మంగళవారం మనం ఇక్కడ విజిట్ చేసినట్టయితే ఇట్లాంటి కొత్త కొత్త విషయాలు అందరికీ తెలియటానికి రైతు సోదరులందరికీ అవకాశం ఉంటుంది. సో అట్లా ఉపయోగించుకొని మనము వ్యవసాయంలో కూడా అన్ని మెళకువలు, అంటే ఏ సీజన్లో ఏం చేసుకోవాలి, ఏ టైంలో ఏం చేసుకోవాలి, అట్లా తెలుసుకున్నట్లయితే మనకి ఏంటంటే పంటను కాపాడుకోవడానికి, అలాగే మనము కొంత ఖర్చు తగ్గించుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను.
అంటే కొంతమంది తక్కువ భూమి ఉంటుంది మేడం, ఎక్కువ భూమి ఉంటుంది. మరి ఎలాంటి వాళ్ళకు ఈ డ్రోన్ అవసరం?
అంటే యాక్చువల్గా సొంతగా కొనుక్కునేది కాదు ఇది. ఒక ఊర్లో ఒక ఎవరైనా అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఉంటుంది, అట్లాంటప్పుడు వాళ్ళు ఇట్లాంటి టెక్నాలజీ తీసుకుంటే రైతులందరూ ఉపయోగించుకుంటారు. రైతులందరూ కూడా హైర్ మీద వాళ్ళు స్ప్రే చేస్తారు. అట్లా 8 to 10 ల్యాక్స్లో మనకి మంచి డ్రోన్ వస్తుంది. దాని ప్రకారం మనం చక్కగా ఇప్పుడు ఆ ఊరు కాకుండా పక్క ఊరు రైతులు కూడా ఇక్కడ ఉంది ఈ టెక్నాలజీ అని ఆయన కొంచెం తప్పకుండా చేసుకుంటే చాలా మంది రైతులు ముందుకు వస్తారు చేయించుకోవడానికి. ఇప్పుడు ఎవరి చేతులతో వేయడానికి ఇష్టపడట్లేదు. డ్రోన్తో అయితే మనకి యూనిఫామ్గా మనకి పెస్టిసైడ్ కానీ ఫర్టిలైజర్స్ కానీ స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ టెక్నాలజీకి ముందుకు వస్తుంది.